సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది.
మమ్మ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు మీ లైన్ వస్తే ఎద్దులేండి. చాలా మేడం ఒక ఫోటో తీయమంటే ఇక్కడ.
పాలు తను తీసుకునే ఆహార పదార్థంతోనే పాల ఉత్పత్తి ఉంటుంది. తల్లి ఏ పోషకాలు అయితే ఆహారాన్ని తీసుకుంటుందో అదే పోషకాలు పాల ద్వారా పిల్లలకి బ్రెస్ట్ ఫీడ్ అవుతుంది. సో ఈ బ్రెస్ట్ ఫీడ్ అనేది ఇంక్లూసివ్.
ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముసలి సుధాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఫోర్ మొత్తం ఉన్నటువంటి మూడు వందల ఇరవై అంగన్వాడీ సెంటర్ల కింద గర్భవతులు పదకొండు వందల యాభై నాలుగు మంది రిజిస్టర్ అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా టీహెచ్ఆర్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది వాళ్ళకి. అలాగే బాలింతలు వచ్చేసి పన్నెండు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళకి కూడా గర్భవతులతో బాలింతలు సమాంతరంగా వాళ్ళకి వచ్చేసి టేక్ హోమ్ రేషన్ కింద ఫుడ్ సప్లై చేస్తున్నాము. అలాగే three months six months to కంప్లీట్గా ఫ్రమ్ బేబీ పుట్టినప్పటి నుంచి అప్ టు సిక్స్ మంత్స్ వరకు కంప్లీట్గా బ్రెస్ట్ ఫీడ్ మాత్రమే ఇవ్వాలి అని చెప్పి మేము విలేజ్ లెవెల్ అవే పిల్లవాడు ఇష్టపడే రీతుల్లో డిఫరెంట్ అంటే రకరకాల వంటకాలు.
మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
లో కోవూరు ఎనభై ఆరు మందికి, విడవలూరు డెబ్బై ఐదు మందికి, కొడవలూరు ఎనభై ఒక్క మందికి, బుచ్చి డెబ్బై ఎనిమిది మందికి, టోటల్ మూడు వందల ఇరవై మందికి ఈ ఫోన్స్ ఇక్కడ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఇందుకూరుపేట ఒకటి ఉంది, అది ఎల్లుండి ఇస్తాం అనుకుంటాం మనం. ఓకే, thank you. ఉన్నారు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఒడిదొడుకులున్నా ఏ రోజు ఏ మనిషికి ఏది అవసరమో అది మన ముఖ్యమంత్రి గారు కరెక్ట్గా కరెక్ట్ అయిన టైంలో ఇవ్వగలుగుతున్నారు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా మీకందరికీ తెలుసు, మీరందరూ వస్తుంటారు. నేను ఒకటో తేదీ వచ్చి అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేటప్పుడు మీరు వస్తుంటారు. తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చినప్పుడు మీరు అందరూ వచ్చారు. ప్రతి ప్రోగ్రాంలో, గవర్నమెంట్ ప్రోగ్రాంలో మీరు అప్పుడప్పుడు నాకు కనిపిస్తూనే ఉంటారు. ఇటువంటివి మనము ఎన్నో చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ అయితేనేమి, మన స్త్రీ శక్తి ముఖ్యంగా ఫ్రీ బస్ మీకు అందరికీ అది ఎంతో ఉపయోగపడి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రావడానికి మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అవన్నీ కూడా అమలు చేస్తూ ఇలాగా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకి ఈ టైంలో ఈ ఫోన్లు అవసరము, ఇవి ఉంటే వాళ్ళు ఇంకా పనిచేయగలరు అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. అలాగే స్కూల్స్ రీకన్ రీస్ట్రక్చర్ చేసి స్కూల్స్ అన్ని బాగు చేసి ఎంతోమంది ఇక్కడున్న అంగన్వాడీ వర్కర్లు నేను మీ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ మీ వార్డులకు వచ్చినప్పుడు కానీ అమ్మ మాకు బిల్డింగ్స్ లేవు, కొత్త బిల్డింగ్స్ కావాలి అని చెప్పి ప్రపోజల్స్ పెట్టున్నారు. అవి కూడా అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఉన్నాం, తప్పకుండా అవి కూడా చేస్తాం. అండ్ రాబోయే రోజుల్లో సిఎస్ఆర్ ఫండ్స్తో ముందుగా అంగన్వాడీ స్కూల్స్లో బెంచెస్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం అందరితో మాట్లాడి వాళ్ళకి బెంచ్లు ఇప్పించాలి అని చెప్పి చెప్పున్నారు. రెండు మూడు సార్లు ఏదో స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు చూసినప్పుడు ఆయన చెప్పారు. సో దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. మేడం దగ్గర కూడా లిస్టు తీసుకుంటాను. టోటల్గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చిన్నపిల్లలకి ఎన్ని బెంచ్లు అవసరమో ఆ లిస్టు నాకు కొంచెం ఇవ్వండి మేడం, ఇస్తే దాన్ని బట్టి నేను దాని మీద వర్కౌట్ చేస్తాను. అది చంద్రబాబు నాయుడు గారు మీ కష్టాన్ని గుర్తించారు. ఇంతకు ముందు మీరు గత ప్రభుత్వంలో అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది, అయినా ఎవరు పట్టించుకోలేదు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు రిటైర్ అయిన తర్వాత అంగన్వాడీ టీచర్స్కి లక్ష రూపాయల లెక్కన, ఆయాలకి అరవై వేల లెక్కన ప్రభుత్వం మీకు ఆల్రెడీ జీవో ఇవ్వడం కూడా జరిగింది. అందుకు మీ అందరి తరపున కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరూ ఆ రోజు రోడ్డు మీదకి వచ్చినందువల్ల మీ అందరి మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా తొలగించాలి, వాళ్ళు లేకపోతే మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కానీ చిన్న బిడ్డ కానీ ఎంతో అవస్థ పడతారు అని చెప్పి నేను అసెంబ్లీలో కూడా మీ గురించి ఆ కేసులు తొలగించాలి అని అడగడం జరిగింది. అందుకు ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి తప్పకుండా అవన్నీ చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మీకు మనము వాట్సాప్ గవర్నెన్స్లోకి పోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ తెలుసు, twenty forty seven vision twenty forty seven అనే విధంగా మనం ముందుకెళ్తున్నాం. అటువంటి సమయంలో ఎంతో ముఖ్యమైన అంగన్వాడీ కార్యకర్తలకి ఉన్న ఫోన్స్ వాళ్ళకి అవి సరిపోవని ఈరోజు ఇంకా ఆధునీకరణమైన ఈ ఫోన్లు మీకు అందరికీ అందజేస్తున్నాం. దీనివల్ల ఇంకా మెరుగైన సేవలు రాబోయే రోజుల్లో మీరు గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కటి అప్డేట్ చేసుకుంటూ అందించగలరని చెప్పి ముఖ్యమంత్రి గారి కోరిక. మనం ఎన్నో మీరందరూ చూస్తున్నారు, ఎందుకంటే.